హలో అండి, welcome to Siri kitchen. ఈ రోజు మన కిచెన్లో వినాయక చవితి స్పెషల్ Undralla Payasam ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ పాయసం బెల్లంతో చేస్తున్నప్పటికీ పాలు విరిగిపోకుండా, అలాగే Undrallu లోపల పచ్చిగా పిండి పిండిగా లేకుండా చాలా పర్ఫెక్ట్గా ఎలా ప్రిపేర్ చేయాలో వీడియోలో చూద్దాము. ఈ సింపుల్ అండ్ టేస్టీ Undralla Payasam ప్రిపేర్ చేయడం కోసం ముందుగా గిన్నెలోకి ఒక కప్పు తురిమిన బెల్లం, అలాగే అరకప్పు వాటర్ వేసి బెల్లంని పూర్తిగా కరిగించుకోవాలి. జస్ట్ నార్మల్గా కరిగించుకుంటే సరిపోతుంది, వేడి చేయాల్సిన అవసరం లేదు. తర్వాత ఇంకొక గిన్నెలోకి రెండు టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పు వేసి ఒకటి రెండు సార్లు నీట్గా కడిగిన తర్వాత ఇందులోకి తగినన్ని వాటర్ వేసి ఒక గంట సేపు నాననివ్వాలి. ఈ బెల్లం కరిగి శనగపప్పు నానేలోపు నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాము. నెక్స్ట్ వచ్చేసి స్టవ్ ఆన్ చేసి ఏదైనా ఒక గిన్నెలోకి ఒక కప్పు వాటర్ వేసుకోవాలి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ బాగా సన్నగా తురిమిన బెల్లం, అలాగే అర టీ స్పూన్ ఇలాచీ పౌడర్, పావు tea spoon salt, one tea spoon నెయ్యి వేసేసుకొని ఈ వాటర్ని బాగా మరిగించుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా బెల్లం కరిగి వాటర్ మరిగిన తర్వాత ఇందులోకి ముప్పావు కప్పు బియ్యం పిండి వేసుకోవాలి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుని బియ్యం పిండి వేసుకోవాలి. ఇక్కడ నేను పొడి బియ్యం పిండి తీసుకుంటున్నానండి, కావాలంటే తడి బియ్యం పిండి కూడా యూస్ చేసేసుకోవచ్చు. బియ్యం పిండి వేసిన తర్వాత జస్ట్ ఒకసారి ఈ విధంగా అంతా కలిపేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టి ఒక పావు గంట సేపు పక్కన వదిలేసేయండి. అంటే ఇది కొద్దిగా చల్లారేంత వరకు పక్కన పెట్టేసి, ఇది కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు చేతికి నెయ్యిని అప్లై చేసేసుకొని ఒకసారి పిండిని బాగా కలుపుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, పిండిని ఈ విధంగా ఒకసారి అంతా బాగా కలిపిన తర్వాత ఈ పిండి ముద్దని ప్లేట్లోకి తీసేసుకొని చిన్న చిన్న ఉండల్లాగా చేసుకోవాలి. అవసరమైతే మధ్య మధ్యలో కొద్దిగా పొడి పిండిని అద్దుకుంటూ ఉండల్లాగా చేసుకోవాలి. మరీ చిన్నవిగా కాకుండా మరీ పెద్దవిగా కాకుండా ఇలా మీడియం సైజులో ఉండేటట్టు ఉండల్లాగా చేసేసుకోవాలి. ఇదే విధంగా పిండి మొత్తాన్ని చేసుకుని లాస్ట్లో కొద్దిగా పిండిని ఉంచుకోవాలండి. ఇలా కొద్దిగా పిండిని గిన్నెలోకి తీసేసుకొని ఒక అర గ్లాస్ వాటర్ వేసి పిండిని ఉండలు లేకుండా కలిపి పక్కన ఉంచుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ పిండిని పాయసం చివర్లో వేసి ఒకసారి అంతా బాగా కలిపేసేసుకుంటే పాయసం టేస్ట్ అండ్ టెక్స్చర్ చాలా బాగుంటుంది. ఈ పిండిని పక్కన పెట్టేసి అలాగే ఉండల్ని కూడా పక్కన పెట్టేసి ఇక్కడ బెల్లం చూపిస్తున్నాను చూడండి, చాలా చక్కగా కరిగిపోయింది కదా. అండ్ అలాగే శనగపప్పు కూడా చక్కగా నానిపోయింది. శనగపప్పు ఇలా నానబెట్టుకోవడం వల్ల చాలా త్వరగా ఉడుకుతుంది అనమాట. ఇక్కడ పాయసం చేయడం కోసం అన్ని రెడీగా ఉన్నాయి కాబట్టి ఇప్పుడు పాయసం ప్రిపేర్ చేయడం కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ఏదైనా ఒక మందపాటి కడాయిని కానీ లేదా గిన్నెని కానీ తీసుకొని ఇందులోకి రెండున్నర కప్పుల వాటర్ వేసుకోవాలి. టోటల్గా మూడు కప్పుల వాటర్ వేసుకోవాలండి. ఆల్రెడీ మనం అరకప్పు వాటర్ బెల్లం కరిగించుకోవడానికి వేసుకున్నాం కదా. టోటల్గా మూడు కప్పుల వాటర్ అంటే ఇక్కడ రెండున్నర కప్పుల వాటర్ వేసి ముందే నానబెట్టి ఉంచుకున్న శనగపప్పులో నుంచి వాటర్ తీసేసి శనగపప్పు కూడా వేసి ఒక ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. శనగపప్పు ఈ విధంగా ఉడికిన తర్వాత ఇందులోకి మనం ముందే ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఉండ్రాళ్ళను వేసేసి జస్ట్ ఒకసారి ఈ విధంగా కలిపేసుకోవాలి. అంటే గరిటె పెట్టకుండా ఈ విధంగా ఒకసారి కలుపుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత ఇవి కొంచెం సైజు పెరిగి తేలినట్టు అనిపిస్తుంది. ఈ టైంలో ఇందులోకి మనం ముందే కరిగించి పెట్టుకున్న బెల్లం వాటర్ని ఫిల్టర్ చేసుకొని వేసుకోవాలి. బెల్లం సిరప్ వేసిన తర్వాత స్లోగా ఒకసారి ఈ విధంగా కలిపేసేసుకొని మూత పెట్టి ఇంకొక రెండు మూడు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఈ మూతని కొంచెం ఇలా ఓపెన్లో ఉంచి ఉడికించుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, బెల్లం నీళ్ళు ఈ విధంగా బాగా ఉడుకుతున్నప్పుడు ఇందులోకి మనం ముందే కలిపి పెట్టుకున్న బియ్యం పిండి నీళ్లను ఒకసారి మళ్ళీ అడుగు నుంచి కలిపేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని ఈ బియ్యం పిండి నీళ్ళను వేసుకొని స్లోగా ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఈ బియ్యం పిండి నీళ్లు వేసేటప్పుడు ఫ్లేమ్ని కంప్లీట్గా లో ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని వేసుకోవాలండి, లేకపోతే ఉండలు కట్టే ఛాన్స్ ఉంటుంది. ఇక్కడ మీకు Undrallu చూపిస్తున్నాను చూడండి. Undrallu గట్టిగా లేకుండా ఇలా సాఫ్ట్గా ఫ్లఫీగా ఉండేటట్టు ఉండాలి. ఇలా ఉంటే బెల్లం వాటర్ని బాగా పీల్చుకొని తినేటప్పుడు చప్పగా లేకుండా చాలా రుచిగా ఉంటాయి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక మూడు నాలుగు నిమిషాల పాటు, అంటే ఇది కొంచెం దగ్గరగా అయ్యేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా కొద్దిగా దగ్గరగా అయిన తర్వాత ఇందులోకి మంచి ఫ్లేవర్ కోసం ఒక అర టీ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఇక్కడ మీకు కన్సిస్టెన్సీ చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. చల్లారిన తర్వాత ఇంకొంచెం గట్టి పడుతుంది అనమాట. ఇప్పుడు ఈ పాయసం పక్కన పెట్టేసి పాయసంలోకి డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేయడం కోసం ప్యాన్లోకి రెండు లేదా మూడు టీ స్పూన్ల నెయ్యి వేసి, నెయ్యి కరిగిన తర్వాత ఇందులోకి ఒక పావు కప్పు పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోండి. పచ్చి కొబ్బరి ముక్కలు వేయటం వల్ల పాయసం మరింత రుచిగా ఉంటుంది. పచ్చి కొబ్బరి ముక్కలు కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత ఒక పావు కప్పు జీడిపప్పు కూడా వేసేసి వీటిని కూడా చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పాయసంలోకి వేసి కలుపుకోవాలి. ఇక్కడ పాయసం కన్సిస్టెన్సీ చూడండి, చల్లారిన తర్వాత కొద్దిగా చిక్కబడింది కదా. ఇప్పుడు ఈ పాయసంని ఈ విధంగా డైరెక్ట్ గా తినేసేయచ్చండి. ఇది ఇంకా మరింత రుచిగా రావాలి అంటే ఇందులోకి ఒక హాఫ్ కప్పు చిక్కటి పాలను వేడి చేసి పూర్తిగా చల్లారిన తర్వాత వేసేసుకొని కలిపేసుకోవాలి. పాలు పూర్తిగా చల్లారిన తర్వాత వేసుకోవాలండి, లేకపోతే పాలు విరిగే ఛాన్స్ ఉంటుంది. పాలు వేసిన తర్వాత ఒకసారి అంతా బాగా కలిపేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే వినాయకుడికి ఎంతో ఇష్టమైన Undralla Payasam రెడీ అయిపోతుంది. చూసారు కదా, చాలా సింపుల్ గా Undralla Payasam ప్రిపేర్ చేసుకున్నాము. మీరు కూడా వినాయక చవితి రోజున తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ ని నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఈజీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.